డియర్ ఫ్రెండ్స్, రమణీయం ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి తెలుగు వ్యాకరణమునందలి కొన్ని అంశాలను మనం ఇంతకుముందు ప్రస్తావించుకున్నాము. ప్రస్తుతం ఈరోజు ఈ వీడియోలో తెలుగు సంధుల గురించి నేర్చుకుందాం. తెలుగు సంధులు అంటే ఏంటి? మొట్టమొదట మనం ఆలోచించవలసింది తెలుగు సంధులు అంటే ఏమిటి? తెలుగు సంధులు అంటే అచ్చ తెలుగు పదాలతో ఏర్పడేటువంటి సంధులను మనము తెలుగు సంధులు అంటాం. అచ్చ తెలుగు పదాలతో ఏర్పడే సంధులను తెలుగు సంధులు అంటాం. ఇంతకుముందు మనం సంస్కృత సంధుల గురించి తెలుసుకున్నాం. అప్పుడు సంస్కృత లేదా తత్సమ పదాలతో ఏర్పడేటువంటి సంధులను సంస్కృత సంధులు అంటున్నాం. అలానే తెలుగు అచ్చ తెలుగు పదాలు అంటే తద్భవ పదాలతో ఏర్పడేటువంటి సంధులను తెలుగు సంధులు అని అంటూ ఉంటాం. ఇందులో ముఖ్యంగా ముఖ్యమైనటువంటి కొన్ని సంధుల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. తెలుగు సంధుల్లో మొట్టమొదట మనకి అత్వసంధి గురించి చూద్దాం. అత్వసంధి అంటే అత్తునకు సంధి బహుళముగా నగు. అత్తునకు సంధి బహుళముగా నగు. అసలు అత్తు అంటే ఏంటి అన్నది కొంచెం ఆలోచించు. అత్తు అంటే మొదటి ఆ హ్రస్వ ఆ, హ్రస్వమైన అ అంటే ఈ ఆ అంటే రెండో ఆ కాదు, మొదటి ఆ మాత్రమే. ఇత్తు అన్నా కూడా మొదటి ఈ, ఉత్తు అంటే మొదటి ఉ, అంటే ఊరల్లో మొదటి దాన్నే ఉత్తు అంటాము, ఈలలో మొదటి ఈని ఇత్తు అంటాము, ఆలలో మొదటి ఆని అత్తు అంటాం. అలా అంటే మొదటి ఆకు సంధి బహుళమగు అన్నాడు. బహుళము అంటే ఏంటి అసలు? ఇక్కడ బహుళముకి ముందుగా మనం చర్చించుకోవాల్సిన ఒక మూడు పదాలు ఉన్నాయి. నిత్యము. నిత్యము అంటే ఖచ్చితంగా సంధి జరిగితే, ఏదైనా ఇచ్చిన ప పదానికి ఖచ్చితంగా సంధి జరిగితే దాన్ని ఏమంటాము? నిత్యము అంటాం. అలానే కొన్నిసార్లు సంధి జరగవచ్చు, జరగక పోనవచ్చు. అటువంటప్పుడు ఏమంటామంటే వైకల్పికము అంటాం. ఏమంటాము? వైకల్పికము.
ఇలా వైకల్పికంగా కానీ నిత్యంగా కానీ ఏదైనా ఒక పాత్ర తీసుకుని, అంటే నాలుగు రకాలుగా ఉంటాయి మన సంధి ఏర్పడటం అనేది. ఈ నాలుగు రకాల్లో ఏ పద్ధతిని అయినా అనుసరించేటువంటి స్వేచ్ఛ కలిగినటువంటి పదం ఏంటంటే బహుళం. అంటే సంధి ఖచ్చితంగా ఏర్పడవచ్చు, ఖచ్చితంగా ఏర్పడకపోవచ్చు, కానీ సంధి మరొక తీరుగా కూడా ఏర్పడవచ్చు. ఇలా వివిధ రకాలుగా సంధి ఏర్పడటాన్ని ఏమంటామంటే మనం బహుళము అంటాం. ఏమంటాము? బహుళము అని అంటాం. అంటే అత్తునకు సంధి బహుళమగు అంటే పూర్వపర పదాల్లో పూర్వపదం యొక్క చివరి స్వరం అత్తు ఉండి అది సంధి వివిధ రకాలుగా ఏర్పడుతూ ఉంటే దాన్ని ఏమంటాం మనం? అత్వసంధి అని అంటూ ఉంటాం. ఇప్పుడు అత్వసంధి గురించి కొన్ని ఉదాహరణలు మనం చూద్దాం. అత్తునకు సంధి బహుళము, ఇది అత్వసంధి యొక్క సూత్రం. ఇందులో ఉదాహరణ చూస్తే రామ ప్లస్ అయ్య, రామయ్య. ఇందులో మొదటి తొలి పదంలో ఆ ఉంది, ఇక్కడ కూడా ఆ ఉంది. ఈ విధంగా ఈ రెండు మధ్య అచ్చు అచ్చునకు ఈ మిగతా ఏదైనా యువతల ఏ అచ్చైనా కావచ్చు. మొట్టమొదట మాత్రం ఆ ఉండాలి, ఇక్కడ ఏ అచ్చైనా ఉండవచ్చు. ఇలా ఆ అంటే ఇక్కడ అం ప్లస్ ఆ ప్లస్ ఆ, ఇది ఇందులో ఉన్నటువంటి స్వరము ఆకి యాకి సంధి జరిగి రామ ప్లస్ అయ్య రామయ్య అయింది. అలానే రాధా ప్లస్ అమ్మ ఏమైంది? రాధమ్మ. ఇక్కడ కూడా ఆ ప్లస్ ఆ సంధి ఏర్పడింది, రాధమ్మ అని. అంటే ఇక్కడ రామయ్య రాధమ్మ అనేది ఖచ్చితంగా సంధి జరగాల్సినటువంటి పదాలు, అందుకని ఇక్కడ నిత్యం అని జరిగింది అనమాట. నిత్యమైంది, ఇది నిత్యం అంటే ఏంటి? తప్పనిసరిగా జరిగింది. అయితే ఇక్కడ బహుళము అన్నాడు కాబట్టి ఇక్కడ కొన్ని పదాలు నిత్యంగా జరిగింది, మరికొన్ని పదాలు చూద్దాం వాటిలో ఏ విధంగా సంధి జరిగిందో. ఉదాహరణకి మేనల్లుడు ఉంది, మేన మేన ప్లస్ అల్లుడు, మేనా ప్లస్ అల్లుడు. దీన్ని మేనల్లుడు అనొచ్చు. మనం ఏమనొచ్చు? మేనల్లుడు అనొచ్చు. అంతేకాకుండా మేన ఎల్లుడు అని కూడా అనొచ్చు. అంటే మనం సంధి జరుగుతూ జరుగునట్టుగా ఒక పదం రాయొచ్చు. సంధిలో ఎడాగం వచ్చినటువంటి దాన్ని కూడా సంధి లేని చోట ఎడాగమం బగు అనే సూత్రం ద్వారా సంధి లేదు ఇక్కడ, అందుచేత ఇక్కడ ఎడాగం వచ్చేరింది. ఈ విధంగా చేరటాన్ని కూడా మనం గమనించవచ్చు. అంటే సంధి జరగవచ్చు, జరగక పోనువచ్చు. అలానే కొన్ని కొన్ని చోట్ల ఒకనొక, ఒక ప్లస్ ఒక, ఒకనొక, ఒకనొక, ఇది మరొక విధంగా సంధి జరిగింది. అంటే సంధి జరగవచ్చు, జరగకపోనవచ్చు, నిత్యంగా జరగవచ్చు, వేరే రకంగా కూడా జరగవచ్చు. ఇలా ఇన్ని రకాలుగా జరగటం వలన ఈ అత్తనకు సంధి మనం ఏమంటున్నాం? బహుళము అని అంటున్నాం. అట్నే ఇక్కడ ఇంకొక ఉదాహరణ చూడండి. పుట్టిన ప్లస్ ఇల్లు, పుట్టినిల్లు, పుట్టిన ఇల్లు, ఇక్కడ యా వచ్చేసింది. అలానే అమ్మ ఇచ్చెను, అమ్మ అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను, యా గుడిస్తే ఈ వచ్చి చేరింది. ఈ విధంగా తెలుగు సందుల్లో అత్వసంధిని మనం తెలుసుకోవచ్చు, అత్వసంధి గురించి తెలుసుకోవచ్చు. మరి మరొక సంధి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఉత్వ సంధి. ఇందాక అనుకున్నట్టే అత్తు అన్నప్పుడు ఇక్కడ ఉత్తు కూడా అంతే, మొదటి ఊ అన్నమాట. ఉత్తునకు అత్తుపరమైనప్పుడు సంధి నిత్యం బగు. ఒక్క నిమిషం, ముందుగా అత్వసంధి తర్వాత ఇత్వసంధి గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికమగు. ఇందాక మనం బహుళమన్నాము, ఇప్పుడు వైకల్పికమన్నాం. ఏమి మొదలగు శబ్దాలు వచ్చినప్పుడు ఇత్తు దాంతో కలసటం వల్ల సంధి వైకల్పికమైంది. అంటే సంధి వస్తే రావచ్చు, రాకపోతే రాకపోను వచ్చు. ఇలా ఈ యొక్క సంధి సూత్రాల గురించి మనం తెలుసుకోవచ్చు. ఇది ఏమా ఏమి ఆదులు అంటే ఏమి, మరి, అది, అవి, ఇది, ఇవి, ఏది, ఏవి, ఇటువంటి వాటిని ఏమ్య ఆదులు అంటే మొదలైనవి అని. ఏమి మొదలైనటువంటి ఈ పదాలకు ఇత్తు కలిస్తే దాంతో సంధి జరగవచ్చు, జరగకపోనవచ్చు అనేటువంటిది ఇత్వ సంధి యొక్క సూత్రం. అంతేకాకుండా ఇత్తునకు సంధి వైకల్పికమగు. ఉదాహరణ చూడండి, ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి. ఇక్కడ ఏ మేధల్లో ఉన్నటువంటి ఈ, ఇక్కడ మీకేముంది, ఈ ఉంది. ఈకి అచ్చు కలిసి ఏమంటివి అనేటువంటి సంధి ఏర్పడింది. అలానే వచ్చిది ప్లస్ ఇప్పుడు, వచ్చి ఇప్పుడు, వచ్చిది ఇప్పుడు అనుకుంటా అనొచ్చు. ఇక్కడ ఏమి అంటివి అని కూడా అనవచ్చు. అందుకని సంధి ఇక్కడ జరిగినట్టుగానే మనం చూపించాము. సంధి జరగకుండా కూడా వీటిని రాసుకోవచ్చు. అలానే ఇంకోటి చూద్దాం, మరి ప్లస్ ఏమి, మరేమి. ఇక్కడ మూడు చోట్ల ఇచ్చినకు అచ్చుపరమైన సంధి వైకల్పికంగా వచ్చింది. మరి ఏమి అనొచ్చు, మరి ఏమి అనొచ్చు అంటే సంధి ఏర్పడవచ్చు, సంధి ఏర్పడకుండా కూడా మనం చూడ చదవచ్చు. అంచేత ఈ విధంగా ఉన్నటువంటి సంధిని ఏమంటాం, ఇత్వ సంధి అని అంటాం. నెక్స్ట్ మరొక సంధిని చూద్దాం, అది ఉత్వ సంధి. ఉత్వ సంధి అంటే ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యం బొగ్గు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా సంధి వస్తుంది. ఉత్వ సంధిలో మాత్రం ఖచ్చితంగా సంధి వస్తుంది. సంధి వస్తుందా రాదా అనే డౌట్ లేకుండా ఊకు ఖచ్చితంగా సంధి ఏర్పడితేనే దాన్ని ఏమంటాం మనం, ఉత్వ సంధి అని అంటాం. ఉదాహరణకు చూస్తే ఇక్కడ ఉత్తు అంటే కూడా మొదటి ఊ మాత్రమే, అదొకటి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
ఓకే, ఒక్కసారి చూడండి. ఇక్కడ ఒక ఉదాహరణ మనం చూసినట్లయితే రాముడు ప్లస్ అతడు, రాము అతడు. ఇక్కడ ప్లస్ ఊ ఏమైంది, ప్లస్ ఆ. ఇక్కడ డూ ఉంది కదా, డూలో ఊ ఉంది. ఇక్కడ ఏముంది, డూలో ఊ ఉంది. ఈ ఊకి అంటే ఉకారం ఇక్కడ పూర్వస్వరంలోని పూర్వ పదంలోని చివరి అక్షరంలో ఉన్నటువంటి స్వరం ఉకారానికి ఈ అచ్చు ఇక్కడ కలవటం వల్ల రాముడతడు అనేటువంటి విధంగా సంధి ఏర్పడింది. ఇలా ఉకారం ద్వారా సంధి ఏర్పడ్డప్పుడు దాన్ని ఏమంటాం మనం, ఉత్వ సంధి అని అంటాం. అలానే మరొక ఉదాహరణ చూస్తే అతడు ప్లస్ ఎక్కడ ఏమనుకున్నాం మనం, అతడెక్కడ. చూసారు కదా, ఇది కూడా అంతే. అతడు ప్లస్ ఎక్కడ, డూలో ఊ ఉంది, అచ్చు కలిసింది, అతడెక్కడ అనేటువంటి సంధి ఏర్పడింది. మనము ప్లస్ ఉన్నాము, మన ఉన్నాము. ఈ విధంగా ఉత్వ సంధికి మనం కొన్ని ఉదాహరణలు చూపించవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ సంధి ఏర్పడుతుంది. మనం ఉన్నాము అనేటువంటి పదం వాడకూడదు, అంచేత సంధి ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. రాముడు ప్లస్ అతడు, ఇక్కడ ఉన్నటువంటి ఉకారానికి అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యంగా వచ్చింది కాబట్టి దీన్ని ఏమంటామంటే మనం ఉత్వ సంధి అని అంటాము. తర్వాత చూడండి ఎడాగమ సంధి. ఇందాకనే మనం అనుకున్న సంధి లేని చోట ఎడాగమం వస్తుంది చాలా చోట. అంటే సంధి నిజంగా ఉండదు, కానీ అక్కడ మనం యాని వాడి ఆ యొక్క ప్లేస్ని ఫుల్ఫిల్ చేయొచ్చు. అది ఈ విధంగా ఉన్నటువంటి వాటిని ఏమంటామంటే ఎడాగమ సంధి అంటాం. మా ప్లస్ అమ్మ, నిజానికి ఇది మా అమ్మ, నార్మల్గా అనొచ్చు మా అమ్మ అని, కానీ కొంచెం ఆ స్పీడ్లో మనం ఏమనుకుంటాం, మా అమ్మ అంటే ఆకి బదులుగా అచ్చుకు బదులుగా ఇక్కడ యా వచ్చింది. ఇలా ఈ పరపదంలో ఉన్నటువంటి అచ్చుకు బదులుగా యాకి సంబంధించినటువంటి పదాలు వచ్చే అక్షరాలు చేరుతాయి. ఆ విధంగా చేరటం వల్ల ఎడాగమ సంధి ఏర్పడుతుంది. అలానే మరొక ఉదాహరణ చూసుకున్నట్లయితే మా ప్లస్ ఇల్లు, మా ఇల్లు, ఇలా ఇక్కడ ఈ ఉంది. ఈకి బదులు యాగుణంతో ఉన్నటువంటి ఈ ఇక్కడికి వచ్చి చేరి మా ఇల్లు అయింది. మనం రాసేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ ఇలా మా ఇల్లు, మాయమ్మ అని చెప్తూ ఉంటాం. మా అమ్మ అంటాం కంటే మాయమ్మ అట్లా సంధి లేకపోయినప్పటికీ యావచ్చి చేరి సంధి ఏర్పడటం చేత ఇటువంటి వాటిని ఏమంటాం మనం? ఎడాగమ సంధి అని అంటాం. అలానే మీ ప్లస్ ఇల్లు, మీ ఇల్లు. ఇవి మనం ఎడాగమ సంధికి సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలను గమనించవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే ఆమ్రేడిత సంధి. ఆమ్రేడితము అంటే ఏంటి అసలు? ఇక్కడ ఆమ్రేడితము అంటే అచ్చునకు ఆమ్రేడితము పరమైనప్పుడు సంధి తరచుగానగు. అచ్చునకు ఆమ్రేడితం పరం కావాలి. ఆమ్రేడితము అంటే ఏంటి అంటే ఏదైనా ఒకే పదము రెండు సార్లు వచ్చిందనుకోండి, ఆ రెండవ పదాన్ని మనం ఏమంటామంటే ఆమ్రేడితము అంటాం. ఉదాహరణకు రెండు ఉదాహరణ చూడండి, ఔరా ప్లస్ ఔరా, ఔరౌర అంటే రెండు సార్లు ఔరా అన్న పదం వచ్చింది. ఇలా రెండోసారి వచ్చినటువంటి ఔరా అన్న పదాన్ని మనం ఏమంటాము? ఆమ్రేడితము అంటాం. ఇలా ఆమ్రేడితం వచ్చింది కాబట్టి ఆమ్రేడితంలో మొట్టమొదటి ఉన్నటువంటి పదం యొక్క చివరి స్వరంతో ఇది ఆమ్రేడితంలో ఉన్నటువంటి మొదటి స్వరం కలిసి సంధిగా ఏర్పడటాన్ని మనం ఏమంటామంటే ఆమ్రేడిత సంధి అంటాం. ఆమ్రేడితం అంటే ఒకే పదము రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండవసారి ఉచ్చరించినటువంటి ఆ పదాన్ని మనం ఆమ్రేడితం అని అంటూ ఉంటాం. సరే, ఇక్కడ ఒక ఉదాహరణ చూద్దాం. అయితే ఒక్కొక్కసారి రెండు లేదా మూడు పర్యాయాలకు కూడా ఆమ్రేడితాన్ని ఉచ్చరించేటువంటి కొన్ని పదాలు ఉంటూ ఉంటాయట. సరే, ఇక్కడ ఉన్నటువంటి ఉదాహరణ ఒకసారి చూద్దాం. ఔరా ప్లస్ ఔరా, ఈ ఔరా ప్లస్ ఔరా కలిసి ఔ రౌరా అయింది. ఇక్కడ ఇది ఆమ్రేడితం. ఈ ఆమ్రేడితంలోని అచ్చు, ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి అచ్చు ఆ, ఆకి ఔ కలిసింది. అప్పుడు ఏంది? రా, ఇది రా అనుకో, రాకి ఔ కలిస్తే ఏమైంది? రవ్వు అయింది. రాకి ఔ కలిస్తే అంటే రాలో ఉన్న ఆకి ఔ కలిస్తే ఔ అయింది. రా కాబట్టి ఇక్కడ రాకి ఔ కలిసి రవ్వు అయింది. అప్పుడు ఏమైంది? ఔరౌరా అనేటువంటి విధంగా పదము ఏర్పడింది. తర్వాత ఆహా ప్లస్ ఆహా, ఇక్కడ చూడండి, ఇక్కడ హా, ఇక్కడ ఆ, ఇక్కడ ఆకి దీర్ఘం ఒకటే ఆ వచ్చి ఆహాహా అని, హా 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 ఇలా. అదేవిధంగా ఎట్టు ప్లస్ ఎట్టు, ఎట్టెట్టు. ఇక్కడ ఇక్కడ అచ్చు ఊ, ఊకి ఏ పరమై ఊ ఏ అయింది. ఇక్కడ ఏ వచ్చింది చూడండి. ఇక్కడ ఆకి ఆ హాకి హాలో ఆకి ఆ పరమై హా వచ్చింది. ఇలా ఆహాహా ఎట్టెట్టు ఈ విధంగా ఆమ్రేడితాలు. ఆమ్రేడితాలు అంటే ఒక పదంలో ఒకే పదం రెండుసార్లు వచ్చినప్పుడు రెండో పదాన్ని మనం ఆమ్రేడితం అన్నాం కాబట్టి, ఆమ్రేడితం పరమైంది కాబట్టి ఈ యొక్క సంధిని మనము ఆమ్రేడిత సంధి అని చెప్పుకుంటూ ఉన్నాము. నెక్స్ట్ ద్విరుక్త టకార సంధి. ద్విరుక్త టకార సంధి. ద్విరుక్త టకార రెండు పదాలు మనం నేర్చుకోవాలి. ద్విరుక్త టకారం, టకారము ద్విరుక్తం కావటం అంటే ఒత్తుకు ఒత్తు రావటం, ఇట్లా టాకు టావత్తు రావటాన్ని ఏమంటాము? ద్విరుక్త టకార సంధి అంటాం. ఎప్పుడు వస్తుంది ఆలోచిస్తే కొన్ని శబ్దాలతో పరమైనప్పుడు ద్విరుక్త టకారం వస్తుంది. అందులో ఏంటి? కరు, చిరు, కడు, నిరు, నడు ఇటువంటి శబ్దాలు ఉన్నప్పుడు ఈ కరు, చిరు, కడు, నెడు శబ్దాలకు శబ్దాలలో ఉన్న రాలకు అంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి రాలకు ఇక్కడ ఉన్నటువంటి డాకి అంటే కరు, చిరు, కడు, నడు శబ్దాల్లో ఉన్నటువంటి రా డాలకు అంటే ఈ చివరి ఉన్నటువంటి ఈ యొక్క పదాల్లో ఉన్నటువంటి చివరి అక్షరంలో ఉన్న స్వర చివరి అక్షరంలో ఉన్నటువంటి రా డ అనేటువంటి అక్షరాలు కనుక అచ్చులు అయితే వీటికి ఏం కావాలి? అచ్చులు పరమైతే టాకు టావత్తు అనేటువంటిది కొత్తగా ఇందులో చేరి కొత్త పదం ఏర్పడుతుంది. ఈ విధంగా పదం ఏర్పడటాన్ని మనం ఏమంటామంటే ద్విరుక్త టకార సంధి అంటాం. అంటే కరు, చిరు, కడు, నిడు, నడు శబ్దములకు రాడాలకు అచ్చులు పరమైనప్పుడు ద్విరుక్త టకారంబు అవుతుంది. ద్విరుక్త టకారం అంటే టా కింద టావత్తు వచ్చి చేరుతుంది. సరే, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చిరు ప్లస్ ఎలుక ఏమైంది? చిట్టెలుక. ఇక్కడ రాకి అచ్చు పరమయ్యి టాకు టావత్తు చేరింది. టాకు టావత్తు వచ్చి చేరింది అంటే ద్విరుక్త టకారం వచ్చి చేరింది. ఇలా ద్విరుక్త టకారం వచ్చి చేరటాన్ని మనం ఏమన్నామంటే ద్విరుక్త టకార సంధి అని అంటాం. అలానే మరొకటి చూద్దాం. కడు ప్లస్ ఎదుట. ఇందాక రా డాలన్నాం కదా, ఇక్కడ రాకి ఇక్కడ డా, డాకి అచ్చు పరమైంది. ఇలా డాకి అచ్చు పరం కావటం వల్ల టాకు టావత్తు వచ్చేరింది. కట్టెదుట ఏమైంది? అది కట్టెదుట. ఇక్కడ కూడా కట్టెదురు రా చూసుకున్నాం. కడు ప్లస్ ఎదురు కట్టెదురు. అలానే నడి ప్లస్ ఇల్లు నట్టిల్లు.
ఈ విధంగా మనకి టాకు టావత్తు వచ్చి చేరింది. ఇక్కడ కూడా డకారానికి అచ్చుపరమై టాకు ద్విరుక్త టకారం వచ్చి చేరింది. ఈ విధంగా ద్విరుక్త టకారం అంటే టాకు టావత్తు అనేటువంటి ఒక అక్షరం వచ్చి చేరి సంధి పూర్తి చేయటాన్ని ద్విరుక్త టకార సంధిలో మనం చూస్తాం. ఈ విధంగా తెలుగు సంధులు ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ తెలుగు సంధుల్ని మరి మనం మరుసటి వీడియోలో చర్చించుకుందాము. అంతవరకు సెలవు. మీ అందరికీ ధన్యవాదాలు.